పెళ్ళంటే నూరేళ్ల పంట. కానీ ప్రస్తుత కాలంలో పెళ్ళంటే 100 రోజులు కూడా కాపురాలు నిలబడటం లేదు. ప్రియుడు ప్రియురాల మోజులో పడి భార్యాభర్తలు శత్రువులుగా మారిపోతున్నారు. కొందరు లవర్ మాయలో పడి కట్టుకున్న వాడినే పైకి పంపిస్తున్నారు. మరికొందరు విడాకుల రూపంలో ఎవరికి వారుగా గడుపుతున్నారు. ప్రస్తుతం ఇదే ట్రెండ్లా మారిపోయింది. ఈ కారణంగానే పెళ్ళంటే యువత ఆసక్తి చూపడం గానీ, పెళ్ళంటే భయం గానీ ఏర్పడింది. అయితే తాజాగా ఓ షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. భార్య విడాకులు ఇచ్చిందన్న మనస్తాపంతో ఓ వ్యక్తి మద్యానికి బానిసయ్యారు. ఒక నెలలో ఏకంగా 100 బీర్లు తాగాడు. అలా రోజంతా బీర్లు తాగుతూ ఉండేవాడు. ఇంట్లో తల్లిదండ్రులు ఏం వండి పెట్టినా తినేవాడు కాదు. అలా ఆహారం మానేసి కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. అలా అతని శరీరంలోని అవయవాలు క్షీణించాయి. దీంతో ఓసారి అస్వస్థకు గురయ్యారు. పరిస్థితి విషమించడంతో ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ ఘటన థాయిలాండ్లో జరిగింది. థాయిలాండ్కి చెందిన తవిసక్కి 44 ఏళ్లున్నాయి. అతని భార్య ఇటీవల విడాకులిచ్చింది. ఈ దంపతులకి 16 ఏళ్ల కుమారుడుండగా అతన్ని తవిసక్ తోనే ఉంచి వెళ్లిపోయింది. భార్య వెళ్ళిపోయినప్పటి నుంచి బాధతో తీవ్ర మనోవేదనకు గురయ్యాడు తవిసక్. ఆహారం తీసుకోవడం మానేశాడు. కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. అలా అతడి రూమ్ మొత్తం బీర్ బాటిల్స్ తో నిండిపోయింది. కేవలం బీర్లు మాత్రమే తాగేవాడు. అలా అతని శరీరంలోని అవయవాలు క్షీణించాయి. దీంతో ఓసారి అస్వస్థకు గురయ్యాడు. పరిస్థితి విషమించడంతో ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. అనంతరం అతని రూమ్ లో దాదాపు 100కి పైగా బీర్ బాటిల్స్ లభ్యమైనట్లు పోలీసులు తెలిపారు. ఈ మద్యం అధికంగా తీసుకోవడం వల్లే తవిసక్ మృతి చెందినట్లు ధృవీకరించారు. ఈ ఫోటోస్ కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.